Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువారం రోజే మొత్తం దేవుడి సామాన్లన్నీ కూడా శుభ్రం చేసేసుకుని దేవుడి పటాలన్నిటికీ కూడా బొట్లు అవి పెట్టుకుని సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే రేపు శుక్రవారం లాస్ట్ వారం కదా, లాస్ట్ వారం కంపల్సరీ పూజ అనేది చేసుకోవాలి. అందులో శుక్రవారం ఎప్పుడు పూజ చేసుకుంటూనే ఉంటాము, అయినప్పటికీ లాస్ట్ శుక్రవారం, అందులోనూ శ్రావణ శుక్రవారం లాస్ట్ కనుక పూజ అనేది చేసుకోవాలని చెప్పి నాలుగో వారం కంపల్సరీ దేవుడి పటాలన్నిటికీ బొట్లు అవి పెట్టేసుకుని చక్కగా మామిడాకులు కూడా నైటే కట్టేసుకుని ఉంచుకున్నానండి. రేపు పొద్దున మార్నింగ్ పెందలగాడ లేచి అప్పుడు దేవుడికి ఏమన్నా ప్రసాదం చేసి దేవుడికి నైవేద్యం అది పెట్టుకొని సింపుల్గానే పూజ అనేది చేసుకుందాం అని చెప్పి నేను ప్రిపేర్ అయ్యాను. ఇదిగోండి దేవుడి సామాన్లు అయితే ఇలా తోముకుని చక్కగా తెల్లగా వచ్చేటట్టుగా ఇత్తడి సామాన్లు అయితే తోమేసుకున్నాను. వెండి సామాన్లు ఆల్రెడీ మెరుగుపెట్టి ఉన్నాయి కనుక అవి తోమనవసరం లేదండి. ఇలాగ చక్కగా బొట్లు అవి పెట్టుకుని దేవుడి పటాలన్నిటికీ కూడా చక్కగా పెట్టుకుని ఉన్నాను. లాస్ట్ వారం కదా, మీరంతా కూడా ఎలాగ పూజ చేసుకుంటున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే చక్కగా ఇలాగ అన్నీ చే సిద్ధం చేసేసుకుని మరుసటి రోజుకి చక్కగా అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఇలా అయితే నేను దేవుడి అన్నీ సర్దేసుకున్నాను. ఈ ముందు రోజే నేను మామిడాకులతో మామిడి తోరణాలు కూడా కట్టానండి గుమ్మానికి. ఎందుకంటే లాస్ట్ వారం కదా, లాస్ట్ వారం మామిడాకులు దొరికినాయి. మామిడి తోరణాలు అవి కట్టేసి గుమ్మానికైతే పసుపు రాసి బొట్లు అవి కూడా పెట్టుకున్నాను. కంపల్సరీ పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే మొత్తం మామిడి తోరణాలు అవి కడితే చాలా అందంగా ఉంటుంది కదా. ఆ రోజంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మరుసటి రోజు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. గుమ్మానికి అయితే నాకు వచ్చిన విధంగా ఈ విధంగా బొట్లు అవి పెట్టానండి. పసుపు కుంకుమ అలాగే పిండితో అయితే ముగ్గు వేసాను. సింపుల్గానే చేసుకున్నాను అది కూడా. పైగా లైట్గా వర్షం అయితే పడుతుంది, అందువల్ల పెద్దగా అయితే ముగ్గులు అవి పెట్టలేదు, సింపుల్గానే పెట్టి ఉంచుకున్నాను. అలాగే తులసమ్మ ఉంది, తులసమ్మకు కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టుకున్నానండి. బాగా వర్షం వస్తే కంపల్సరీగా బొట్లు పెట్టినవి కూడా ఉండవు, ఎదర పెట్టుకోవడానికి అయితే ప్లేస్ లేదు, ఉన్న ప్లేస్లోనే. అలాగే అమ్మవారికి తులసమాతకి బొట్లు అవి పెట్టేసుకుని సిద్ధం చేసేసుకుని రేపు పొద్దున్న పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున లెగ్దాం అనుకుంటున్నాను, లాస్ట్ వారం కదా. పూజకి అయితే అన్నిటిని సిద్ధం చేసుకున్నాను. శుక్రవారం ఉదయం అయితే సింపుల్గానే చేసుకున్నానండి. నేనైతే పెద్దగా ఏమి హడావిడి ఏం చేయలేదు. కొంచెం పులిహోర చేశాను, అలాగే కొద్దిగా గారెలు పప్పు నానబోసుకున్నాను. ఎలాగ ఇడ్లీ పిండికి నానబోయాలని అందులోనూ కొంచెం గారెలు వేసి దేవుడి మట్టుకి ప్రసాదం చేశాను. మా అమ్మగారు అయితే బూరెలు ఇచ్చారు, అవి కూడా నైవేద్యంగా పెట్టాను. ఇంట్లో ఉన్న జాంకాయలు లేదంటే ఫ్రూట్స్ ఏవి ఉంటాయి అవండి, వాటితోనే నేను దేవుడికి నైవేద్యం అది పెడుతూ ఉంటాను. సింపుల్గా చేసుకున్నానండి. ఈరోజు కూడా కథ చదువుకోవాలనుకున్న వాళ్ళు కథ చదువుకోవచ్చు.
అందుకే ఈరోజు కూడా పూజ చేసుకోవాలనిపించింది. పూజ సింపుల్గా చేసుకున్నాను. చేసుకుని అప్పుడు అమ్మవారి గదిని స్మరించుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు నేను దీపారాధన చేసి మొత్తం ఆయనకి ఏదన్నా సరే నైవేద్యంగా పెడుతూ ఉంటాను కదా, అలా కూడా పూజ చేసుకున్నాను. అమ్మవారి చిత్రపటం అయితే మాకు లక్ష్మీదేవికి వెండిది ఉంది కదండి, ఆ వెండి చోటే అమ్మవారికి కూడా పూజ అది చేసుకున్నాను, దీపారాధన అది చేసుకున్నానండి. నైవేద్యం అందరికీ సమర్పించుకుని పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను. మీరు ఎలా చేశారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ రోజైతే నా పూజ విధానం ఇదండి. సింపుల్గా, చాలా సింపుల్గా చేసుకున్నాను. పువ్వులైతే మందార చెట్టుకి మందార పువ్వులు పూసినవి, అలాగే కొంచెం గులాబీలు, ఈ చామంతి పూలు ఉంటే అవి పెట్టుకున్నానండి. అవి పెట్టుకుని సింపుల్గా ఇలాగా అందంగా అలంకరించేసుకుని పూజ అనేది చేసేసుకున్నాను. శుక్రవారం ఇంకా లాస్ట్ వారం శ్రావణ శుక్రవారం, అసలు మొదటి వారం, రెండో వారం, మూడో వారం ఇలా చేసుకుంటూ ఉంటాం కదా ప్రతి ఒక్కళ్ళము కూడాను. మంగళవారాలు చేసుకునే వాళ్ళు మంగళవారాలు కూడా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే నాకు ఫస్ట్ వారం, సెకండ్ వారం నేను చాలా సింపుల్గా చేసుకున్నానండి. మూడో వారం అయితే వ్రతం చేసుకున్నాను. నాలుగో వారం కంపల్సరీ ఇలా చేసుకుందాం అని చెప్పి కొంచెం తొందరగా లేచి ఇలా పూజ అనేది ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఈ వారం కూడా ఈ వారం కూడా శనగలనే నానబెట్టుకుంటే మంచిది కదా, అందుకు శనగలు కూడా నానబెట్టి ప్రసాదంగా పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే ఈ వ్రతాలు ఎలాంటివి చేసేటప్పుడు శనగలు కూడా నానబెట్టి పెడతా మంచిది అంటారు, కడుపు చలవ అంటారు, అది కూడా మంచిదండి. దానివల్ల శనగలు కూడా నానబెట్టి ప్రసాదంగా పెట్టుకున్నాను. కొబ్బరికాయ అరటిపండు ఇలా సింపుల్గానే చేసుకున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ని తెలియపరుస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో ఎలా ఉన్నది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేశారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.